ప్రదక్షిణం ఎందుకు చేస్తారంటే, మీకు నేను ప్రదక్షిణం చేస్తున్నాను అంటే దాని అర్థం ఏమిటంటే మీ వలన నేను ఉద్ధరింపబడాలి, నన్ను ఉద్ధరించగలిగిన శక్తి నీకుంది కాబట్టి నీ చుట్టూ గుండ్రంగా తిరుగుతున్నాను. ఈ తిరిగేటప్పుడు నా భావజాలమంతా నీ ఎందుంచుతున్నాను. తేలిక మార్గం నామస్మరణ చేస్తూ, నామము చెప్తూ, అంతటా పరదేవతనే దర్శనం చేస్తూ ఆ కొండ చుట్టూ తిరుగుతారు. ముందు శరీరంతో ప్రారంభం, ఆ తర్వాత మంచి పుస్తకాలు చదవడం, ఇవన్నీ చేస్తూ వెళ్ళగా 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 ఆ తల్లి మహాకాళీ స్వరూపమై దుర్గుణములను తీసేయడం మొదలు పెడుతుంది. ఒక్కొక్క దుర్గుణం వదిలిపెట్టేస్తుంది. వదిలిపెట్టేస్తే ఇప్పుడు దుర్గుణములు పోయినంత మాత్రం చేత సార్థక్యత ఎలా కలుగుతుంది? సద్గుణములు కలగాలి. ఇవి పోయిన స్థానంలోకి మంచి గుణాలు రావాలి. ఈ మంచి గుణములు రావడం అదే పరదేవత. మళ్ళీ ఎవరో కొత్తగా తీసుకొచ్చి పెట్టడం ఉండదు. మళ్ళీ మూడు రోజులు దుర్గమ్మ చుట్టూ తిరిగితే ఇంకో మూడు రోజులు ఇంకో దగ్గరికి వెళ్ళాలండి అని ఉండదు. ఆ దుర్గమ్మయే మహాకాళీ స్వరూపమై దుర్గుణములను తీసేస్తే ఆ దుర్గమ్మయే మహాలక్ష్మీ స్వరూపమై సద్గుణములను నింపుతుంది. అందుకని తర్వాత మూడు రోజులు ఆరాధన. ఏం మూడు రోజులు ఎందుకండి, నాలుగు రోజులు ఉండకూడదా, ఐదు రోజులు ఉండకూడదా అంటే, సనాతన ధర్మంలో ఎప్పుడైనా సత్యం అని చెప్పవలసి వస్తే మూడు మార్లు చెప్తారు. రామాయణంలో నేను సీతమ్మని రాముడికిచ్చి వివాహం చేస్తాను, ఊర్మిళని లక్ష్మణస్వామికి ఇస్తాను అని చెప్పవలసి వస్తే జనక మహారాజు గారు తిర్దదామి న సంశయ అంటాడు. మూడు మాటలు, నేను ఇస్తున్నాను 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 అంటున్నాను. ఇలా అంటున్నాను అంటే నసంశయ, ఇందులో అనుమానం లేదు. ఏదైనా మూడు మాటలు అన్నారు అంటే అది సత్యం అని గుర్తు. మూడు రోజులు ఉపాసన చేస్తే పోయిన దుర్గుణములు ఏమున్నాయో అవి మళ్ళీ వచ్చే అవకాశం ఉండదంటే ఇంకా మూడు రోజులు చేసి ఇంకా చెయ్యక్కర్లేదా అండి అని కాదు. తర్వాతి మూడు రోజులు మహాలక్ష్మీ స్వరూపంగా ఉపాసన. ఇప్పుడు అమ్మవారు ఏం చేస్తుంది అంటే సద్గుణములను నింపుతుంది దాని స్థానంలో. అదే ఎప్పుడూ స్వార్థంతో ప్రవర్తించడం పోయి పది మంది కోసం బ్రతకడం నాది మనుష్య జన్మ, నాకు ఒక అపూర్వమైనటువంటి ఉపకరణం ఉంది, మిగిలిన ఎవ్వరికీ లేని ఉపకరణం నా దగ్గర ఉంది. అమ్మవారు నాకు పుట్టుకతో ఇచ్చింది అది, అది ఎవరికి ఇవ్వలేదు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో పరదేవత అంత గొప్ప ఉపకరణాన్ని ఒక్క మనుష్యునకు మాత్రమే ఇచ్చింది. ఆ ఉపకరణమే స్వరపేటిక. మాట్లాడగలిగినటువంటి శక్తి మనుష్యునకు ఉంది తప్ప ఇక ఏ ఇతర ప్రాణికి లేదు.
కేవలము మాట చేత మనిషి తరించిపోగలడు. భగవన్నామం చెప్పడం అలవాటైందనుకోండి, అదొక్కటి చాలు మనిషిని తరింపజేసేస్తుంది. నోరు విప్పితే భగవన్నామం పలకడం అలవాటైనటువంటి వాళ్ళు కూడా మరణకాలంలో ఆ యమధర్మరాజు గారి యొక్క భటులు వచ్చినప్పుడు కపవాత పైత్యములు పెరిగిపోతే భయంకరమైన రూపాలతో ఆ యమభటులు నా ఎదురుగుండా కనపడుతుంటే నేను భగవన్నామం పలకలేనేమోనని ఇప్పుడు పలుకుతున్నాను వినవయ్యా అని చెప్పుకున్నారు. ధర్మపురి క్షేత్రంలో, తెలంగాణలో ఆ నరసింహస్వామి క్షేత్రంలో శేషప్ప అని ఒక గొప్ప కవి, ఆయన నరసింహ శతకం చేశాడు. అందులో అంటాడు ఆయన, బ్రతికియున్నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో, ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నారాయణాయంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేనో. ఉరిపోసుకుని చనిపోదామనుకున్నటువంటి సీతమ్మ కూడా మంచి మాట వినేటప్పటికీ మళ్ళీ ప్రాణాల మీద ఆశ పొందింది రామాయణంలో. అందుకే సుందరకాండ చిట్ట చివరిలో హనుమ రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళి ఒక మాట అంటారు, తతోమయా వగ్భిదధీన భాషిత శివాభిరిష్టాభిరభిప్రసాదిత జగామ శాంతిం మమ మైథిలాత్మజ తవాపి శోకేన తదాభిపీడిత అంటారు. నేను నా మాటల చేత సీతమ్మకి మనశ్శాంతి కల్పించాను, నా మాటల చేత సీతమ్మ మనసులో ఉన్న శోకాన్ని తొలగించాను. ఇప్పుడు సీతమ్మకి మరణించాలనేటటువంటి ఆలోచన లేదు. కేవలము నువ్వు ఆమె కోసం శోకిస్తున్నావని ఆమె నీ కోసం శోకిస్తోందంతే. అంటే ఇప్పుడు ఆమె మనసుకి శాంతిని నేను వాక్కుల ద్వారా కల్పించానన్నారు. వాక్కు శాంతికి కారకం, వాక్కు అజ్ఞానం పోవడానికి కారణం. అటువంటి వాక్కులకు ఆధారమైన స్వరపేటికని దుర్వినియోగం చేస్తే అది ఇచ్చిన పరదేవత గమనిస్తుంటదా? నోరిచ్చింది కదా, స్వరపేటిక ఇచ్చింది కదా అని వదరి మాట్లాడడం అలవాటైందనుకోండి, ఇచ్చిన తల్లికి తెలియదా? మళ్ళీ ఇంకొక జన్మలో స్వరపేటిక ఉన్న జన్మను ఆవిడిచ్చే అవకాశం ఉంటుందా? కాబట్టి ఆమెకు కృతజ్ఞులమై, కదలికలు ఆమెవి కాబట్టి తల్లి నువ్విచ్చిన స్వరపేటిక నాకు జన్మ జన్మాంతరముల యందు ఉండాలి, నాకు మనుష్య జన్మ కావాలి, నేను సాధన చెయ్యాలి, నీ నామం పలకాలి అన్న ఉత్సాహంగా మారుతుంది. అంటే దుర్గుణములు పోయి దాని స్థానములో సత్సంకల్పములు సద్వినియోగం చేసుకునే లక్షణం. అది కామము విషయంలో జరుగుతుంది. క్రోధము, క్రోధము అంటే వచ్చిన కోపాన్ని విడిచిపెట్టలేకపోవడం.
ఇక అదే పనిగా అదే పనిగా పగపట్టి అవతల వాణ్ణి ఎలా పాడు చేద్దామని ఆలోచన, పగపట్టి ఆలోచన చేయడం చాలా ప్రమాదకరమైనటువంటి లక్షణం. ఏదైనా ఒక దోషం ఉందనుకోండి, అది ఉపేక్షించవలసిన దోషమైతే ఉపేక్షించాలి. అది ప్రమాదకరమైనది అనుకోండి, దానికి దూరంగా మీరు ఎట్లా ఉండాలో ఆలోచించాలి. అంతేకాని పగని పెంచుకుని పాడు చేసే లక్షణం, ఆలోచన చేసే లక్షణం ఉండకూడదు. అందుకే క్రోధమునకు విరుగుడు ఎక్కడుంటుంది అంటే క్షమయందు ఉంటుంది, ఓర్పు పట్టడంలో ఉంటుంది. అసలు నిజానికి ఓర్పు అన్నది ఉండవలసినది ఎవరికి అంటే మనిషికే. అందులో స్థానం ఎంత గొప్పదో ఓర్పు అంత ఎక్కువ ఉండాలి. ఒక సామాన్యుడికి కోపం వచ్చిందనుకోండి, దాని తీరు వేరు. ఒక మహాత్ముడికి కోపం వచ్చిందనుకోండి, ఆయన నోటితో ఏదైనా అన్నాడు అనుకోండి, అది అట్లాగే జరుగుతుంది. జరిగిన తర్వాత లోకానికి ప్రమాదం జరుగుతుంది. ఎంత పెద్ద స్థానంలో ఉన్నారో అంత ఓర్పు అవసరం ఉంటుంది. ఓర్పు పట్టగలగడం చేతకానితనం కాదు. ఓర్పు పట్టడం, అవతలవారు దోషం చేస్తున్నా మన్నించి నిలబడగలగడం పెద్దరికం. అటువంటి ఓర్పు మనిషికి అపూర్వమైనటువంటి ఆభరణం. శ్రీరామాయణం బాలకాండలో కుశనాభుడు తన కుమార్తెలతో మాట్లాడుతూ అంటాడు, క్షమాదానం క్షమాయజ్ఞం క్షమా సత్యం హి పుత్రికాః క్షమా యశః క్షమా ధర్మం క్షమయావిష్టితం జగత్ అంటాడు. అమ్మా, ఓర్పుని మించిన యజ్ఞం లేదు, ఓర్పుని మించిన ధర్మం లేదు, ఓర్పుని మించిన దానం లేదు. ఓర్పు పట్టడంలో అసలు లోకం నిలబడి ఉంది. అందరికీ కోపం వచ్చి అందరూ ఓర్పుని విడిచిపెట్టేస్తే అసలు లోకంలో శాంతి ఎక్కడుంటుంది? ఓర్పు పట్టడంలో, మాట తడబడకుండా ఉండడంలో, పెద్దరికంగా వ్యవహరించడంలో గొప్పతనం ఉంటుంది. ఓర్పుకి మారు పేరు భూమి. తెల్లవారి లేస్తే మనందరికీ ఆధారం భూమి, నిలబడాలంటే ఆధారం భూమి. ఒకనాడు అజ్ఞానంతో తల్లి కడుపులో ఉండి తన్నాను. తల్లి కడుపులోంచి పైకొచ్చిన తర్వాత అమ్మ పాలు పడుతుంటే అమ్మకి ప్రాణతుల్యమైనటువంటి మంగళసూత్రాన్ని చేత్తో పట్టుకొని కాలెత్తి అమ్మ గుండెల మీద తన్నాను. అజ్ఞానం కాబట్టి అమ్మ మన్నించింది. పెద్దవాడినైన తర్వాత దిక్కు లేక, వేరొక మార్గం లేక నిద్ర లేవగానే పాదాలతో భూమిని తన్ని లేస్తున్నాను, మలమూత్ర విసర్జన చేస్తున్నాను, ఉమ్మి వేస్తున్నాను. నాకు అన్నం కావాలి అంటే నాగలి పెట్టి అమ్మ గుండెల మీద పారాడిస్తున్నాను. ఇల్లు కట్టుకోవాలి అంటే గుణపంతో అమ్మ గుండెల మీద గాయం చేసి శంకుస్థాపన చేస్తున్నాను. మట్టిని కాల్చి ఇటకలు చేసి ఇల్లు కట్టుకుంటున్నాను. ఇన్ని దోషాలు అమ్మ పట్ల చేస్తున్నాను. అమ్మ ఏమీ చెయ్యక్కర్లేదు. అందుకే నిద్ర లేవగానే సముద్ర వసనేదేవి పర్వతస్థనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదాహతిం క్షమస్వమే. దిక్కులేక తప్పక అమ్మా నీకు నమస్కారం చేస్తున్నా.
ఊపిరున్నంత కాలం మా నాన్నగారు అంటారు, మా ఆయన అంటారు, మా పెదనాన్నగారు అంటారు, మా పినతండ్రి అంటారు, మా మామగారు అంటారు, మా గురువు గారు అంటారు. ఆ ఊపిరి ఆగిపోగానే ఇంటి లోపల కూడా ఉంచరు, బయటికి తీసుకెళ్ళి వాహనం బయట పెట్టేయమని ఓ చింకి చాప గుడ్డో వేసి పడుకోబెడతారు. అక్కడ నుంచి తీసుకెళ్ళిపోయిన తర్వాత ఒంటి మీద ఏమీ లేకుండానే దగ్ధమైపోయి బూది కుప్ప కింద పడిపోతుంది. లోపల ప్రాణం ఉన్నన్నాళ్ళు మావాడు మావాడని చేర్చుకున్న వాళ్ళు ఆ ఊపిరి పోగానే ఎవ్వరూ ఇక దగ్గర ఉంచుకోవడానికి ఇష్టపడరు. అప్పుడు ఆ తోలు తిత్తిని పుచ్చుకునేది ఎవరైనా ఉంటే మళ్ళీ అమ్మ భూదేవే పుచ్చుకుంటుంది, ఆవిడే తీసేసుకుంటుంది.